YM6 news కి స్వాగతం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో స్థానిక BRS పార్టీ నాయకులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేతాజీ నగర్ మసీద్ వద్ద ముస్లిం సోదరులను ప్రత్యేకంగా కలిసి BRS పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో ఎర్రగడ్డ డివిజన్ సీనియర్ నాయకులు మహమ్మద్ సలీం భాయ్, మహమ్మద్ అజీం, మహమ్మద్ హజార్, ముస్తాక్, మహమ్మద్ సలీం, ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్, కూకట్పల్లి నియోజకవర్గం మైనారిటీ అధ్యక్షులు సయ్యద్ ఎజాజ్ భాయ్, సీనియర్ నాయకులు Karre Jangaiah, old Boinapalli division SC cell అధ్యక్షుడు బుర్రి యాదగిరి, దినేష్ భాయ్, షర్ఫు సోఫీ కార్యకర్తలు పాల్గొన్నారు.
मुसलमानों को धोखा दिया जा रहा है कांग्रेस के तरफ से। लॉलीपॉप बता रहे खाली।
याद रखिए, बहुत अच्छे हमारे केसीआर साहब, याद रखिए। सही है।